అతడి ప్రతి పాటలో గన్ ఉంటుంది. గ్యాంగ్స్టర్ను కీర్తిస్తున్నట్లుగా ఉంటుంది. కానీ అదే గన్ కల్చర్ అతడి ప్రాణాలు తీసేసింది. తన పాటలతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న గాయకుడు సిద్ధు మూసేవాలా. అతడికి గన్ కల్చర్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా గ్యాంగ్స్టర్ను అతడు హీరోలాగా భావించేవాడు. అతడి ప్రతి పాటలో అది స్పష్టంగా కనిపించేది. అతడు తన పాటల ద్వారా చీకటి రాజ్యాన్ని కీర్తించేవాడు. కొన్ని వివాదాస్పద పాటలతో ప్రజల ఆగ్రహాన్ని కూడా చవిచూశాడు. ఎప్పుడూ గన్తో కనిపించే సిద్ధు చివరికి వాటికే బలవుతాడని ఎవరూ ఊహించలేదు. శనివారం గుర్తు తెలియని దుండగులు అతడు ప్రయాణిస్తున్న జీపుపై కాల్పులు జరిపి సిద్ధు మూసేవాలను దారుణంగా హత్య చేశారు. పంజాబ్లోని మాన్సీ జిల్లా జవార్కే గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటనలో సిద్ధు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. సిద్ధు కేవలం గాయకుడే కాదు, కాంగ్రెస్ లీడర్ కూడా. పంజాబ్ ప్రభుత్వం మూసేవాళ్లతో సహా నాలుగు వందల ఇరవై నాలుగు మందికి భద్రతను ఉపసంహరించుకున్న తర్వాతి రోజే ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. దీన్ని బట్టి సిద్ధును హత్య చేయడం కోసం ప్రత్యర్థులు ఎప్పటి నుంచో కాపు కాసినట్లు తెలుస్తుంది. చిత్రం ఏమిటంటే సిద్ధు తన మరణాన్ని ముందుగానే ఊహించినట్లు తెలుస్తుంది. తన చివరి పాట లాస్ట్ రైడ్ పాట తరహాలోనే హత్య జరిగినట్లు ఫ్యాన్స్ అంటున్నారు. సిద్ధు మూసేవాలా అసలు పేరు శుభ్దీప్ సింగ్. సిద్ధు పంజాబ్లోని మాన్సీ జిల్లాలోని మూసేవాలా గ్రామంలో జూన్ పదిహేడున పంతొమ్మిది వందల తొంభై మూడున జన్మించాడు. సిద్ధుకు మిలియన్ల కొద్దీ అభిమానులు ఉన్నారు. సిద్ధు గ్యాంగ్స్టర్ ర్యాప్లకు ప్రసిద్ధి చెందాడు. ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్లో పట్టా పొందిన సిద్ధు కాలేజీలో చదువుతున్న రోజుల్లోనే సంగీతం నేర్చుకున్నాడు. ఆ తర్వాతే కెనడాకి వెళ్ళాడు. సిద్ధు మూసేవాలా వివాదాస్పద పంజాబీ పాటలకు ప్రసిద్ధి. అతడు తుపాకీ సంస్కృతిని బహిరంగంగా ప్రచారం చేసేవాడు. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన అతని పాట జట్ జియోని మోర్గి the Banduk వార్గి వివాదంలో చిక్కుకుంది. పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన సిక్కు యోధుడు మై బాగో గురించి ఆ పాటలో ప్రస్తావించినందుకు మత పెద్దల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వచ్చింది. దీంతో సిద్ధు క్షమాపణలు చెప్పక తప్పలేదు. మే రెండు వేల ఇరవై సంవత్సరంలో బర్నాలా గ్రామంలో ఫైరింగ్ రేంజ్లో ఏకే ఫార్టీ సెవెన్తో ప్రాక్టీస్ చేస్తున్న వీడియోలు క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో అతనిపై ఆయుధాల చట్టం కింద కేసు నమోదు చేశారు. అయితే సంగ్రూరు కోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది. అతడు బెయిల్ నుంచి విడుదలైన తర్వాత జూలై రెండు వేల ఇరవై సంవత్సరంలో సంజు పాటతో మరోసారి వివాదంలో చిక్కుకున్నాడు. సోషల్ మీడియాలో విడుదలైన ఈ పాట సిద్ధు తనను తాను నటుడు సంజయ్ దత్తో పోల్చుకున్నాడు.
సిద్ధూపై ఎనిమిది మంది దుండగులు కాల్పులు జరిపినట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో ఏకే నైంటీ ఫోర్ రైఫిల్ బుల్లెట్లు లభ్యమయ్యాయి. పంజాబ్లో ఏకే నైంటీ ఫోర్ వాడకం చాలా అరుదు. సిద్ధూ హత్యకు తామే బాధ్యులమని కెనడాకు చెందిన gangster gang leader Lawrence Bishnoi సన్నిహితుడు గోల్డీ బ్రార్ ప్రకటించాడు. పంజాబ్లోని పేరొందిన గాయకులకు గ్యాంగ్స్టర్ల నుంచి బెదిరింపు కాల్స్ రావడం సర్వసాధారణం. ప్రముఖ గాయకుడు మికా సింగ్ కూడా గ్యాంగ్స్టర్లు వార్నింగ్ ఇచ్చారు. ఈ విషయాన్ని అతనే ఓ స్వయంగా ఓ మీడియా సంస్థకు తెలిపాడు. తాను సంపాదించిన మొత్తం నుంచి వాటా ఇవ్వడం లేదనే కారణంతో చంపేస్తామని బెదిరించాడని వెల్లడించాడు. సిద్ధూ హత్యకు నాలుగు వందల ఇరవై నాలుగు మంది వీఐపీల భద్రత ఉపసంహరణ జాబితాను బయటకు లీక్ చేయడమే కారణమని బీజేపీ నేత మంజిందర్ సింగ్ సిర్సా వెల్లడించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Subscribe now and press the bell icon. Never miss an update.